ఎస్సీ వర్గీకరణపై మాలలు ఐక్యంగా పోరాటం చేయాలని, ఎస్సీ వర్గీకరణ సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకంగా ఉందని, అది అశాస్త్రీయమైనదని, దాని రద్దు కోసం మాలలు ఉద్యమించాలని తెలంగాణ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, రాష్ట్ర మాల సంఘాల జేఏసీ అధ్యక్షులు పండు అశోక్ కుమార్, తెలంగాణ జేఏసీ చైర్మన్ దానయ్య పేర్కొన్నారు. కాకినాడ మెక్లారిన్ హైస్కూల్లో రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పివి రావు డెబ్బై మూడవ జయంతి కార్యక్రమం సందర్భంగా మాలల మహారణభేరి సభను నిర్వహించారు. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వివి రావు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల మాదిగల ఐక్యతను దెబ్బతీసే కుట్రను సమర్థంగా ఎదుర్కోవాలని సూచించారు. ప్రధాని మోదీ పరేడ్ గ్రౌండ్ వేదికగా ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని ప్రకటించి దళితుల్లో ఉన్న ఐక్యతను దెబ్బతీశారని విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ రద్దు పోరాటం యావత్ దేశానికి సంబంధించిన సమస్యగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల సంఘాల జేఏసీ నాయకులు తుల్లిబిల్లి అశోక్, చెన్నా కేశవులు, డాక్టర్ శివనాగ జగన్ బాబురావు, జోజీ మేరీ, గుమ్మపు సూర్యవరప్రసాద్, కాకినాడ జిల్లా మాల సంఘాల జేఏసీ అధ్యక్షులు లింగం శివప్రసాద్, సుకంగా సతీష్ కుమార్, మాదా సుబ్రహ్మణ్యం, కండవల్లి లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
తిప్పి కొట్టడానికి మాల మహానాడు ఎప్పుడూ ప్రయత్నిస్తుందని మేము తెలియజేస్తున్నాం. అది ఏ పార్టీ అయినా ఏ శక్తి అయినా కూడా దాన్ని ఎదిరించి అనగదొక్కే వరకు కూడా మాల మహానాడు మరియు మాల మహానాడు కార్యకర్తలు ఉపక్రమిస్తే నిద్రపోరని మాత్రం నేను తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగా ఈరోజు కాకినాడలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దానికి తోడు మే పదిన స్వర్గీయ పివి రావు గారి డెబ్బై మూడవ జయంతి సందర్భంగా అన్ని చోట్ల జయంతులు చేసుకుంటారు కాబట్టి ఈరోజు కాకినాడలో మేము నిర్వహిస్తున్నాం. చదువురం నుంచి ఎన్ని పనులున్నా కానీ పక్కకు పెట్టి మాలలను ఒక తాటిపైకి తేవాలి, మాలలను అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి, వారికి ఒక దిశ దిశ నిర్దేశం చేయాలనే ఉద్దేశంతో మన వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ రావడం జరిగింది. వారి తండ్రి గారు కూడా వెంకటస్వామి గారని సుమారు నలభై సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసి దళితులకు ఎంతో సహాయపడడం జరిగింది. అటువంటి పెద్ద అయిన బిడ్డ ఈరోజు నేనున్నాను మీకు మాలలు తోడుగా అంటూ మన ముందుకు వచ్చారు కాబట్టి ఆయన్ని తమ మెసేజ్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చే- చేస్తూ ధైర్యంగా ముందుకొచ్చి మాలలందరినీ కూడా ఐక్యంగా చేసి అనేకమైన పోరాటాలు చేయడం జరిగింది. వారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రాలోనే కాకుండా తెలంగాణలో కూడా మా చిన్న ఉన్నాడు మాల మహానాడు, వారు కూడా పివి రావు గారితో కలిసి మనము మాలలందరినీ కూడా ఐక్యంగా చేసి మనం కొట్లాడదామని చెప్పి ఆ రోజులలో అనేకమైన పోరాటాలు చేయడం జరిగింది. ఎప్పుడు కూడా మనం మర్చిపోవద్దు, ఎందుకంటే మన జాతి గురించి మనము అందరం కూడా ఎక్కువ పని చేయలేకపోతున్నాం. కానీ ఎవరైతే జాతి కోసము ముందుకొచ్చి పనిచేస్తున్నారో మనం ఎప్పుడు కూడా వారిని మర్చిపోవద్దని చెప్పి మా సభాముఖంగా అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే పివి రావు గారు నిజంగానే, ఎందుకంటే అప్పుడు నేను చదువుకుంటున్నాను, ఆ టైంలో బిజినెస్ చేసేటప్పుడు కూడా చాలాసార్లు విన్నాను పివి రావు గారు ఎట్లా కోర్టులో కొట్లాడాలి, అడ్వకేట్స్ని ఎట్లా ఎంగేజ్ చేయాలి, అందరినీ ఎట్లా ఒక ఐక్యంగా పెట్టాలని చెప్పి ఎప్పుడు కూడా వారు కృషి చేసేవారు. అందు గురించి ఇంత టెన్షన్ పెట్టుకొని వారు చిన్న వయసులోనే ఫిఫ్టీ త్రీ ఇయర్స్లోనే, అంటే సుమారు ఇరవై సంవత్సరాలు అంటే యాభై మూడు సంవత్సరాల్లోనే వారు చనిపోవడం జరిగింది. మనమందరం కూడా మాలలము వారికి కృతజ్ఞతలు ఎప్పుడు కూడా పడి ఉండాలని చెప్పి మీ అందరితో కోరుతూ మళ్ళొకసారి అంబేద్కర్ గారు ఏదైతే మనకు దారి చూపించినారు, అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా ఇదే అన్నారు, ఎప్పుడు ఐక్యంగా ఉండాలి, కొట్లాడాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పి అంబేద్కర్ గారు మనకు నేర్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కుల వివక్ష ఉన్నప్పుడు కూడా వారు ఏదేమైనా కానీ ఆ రోజులలో గాంధీతోని కొట్లాడి మన జాతిని మనం కాపాడుకుందామని చెప్పి అంబేద్కర్ గారు మన గురించి కొట్లాడడం జరిగింది. ఆ రోజులలో టీవీలు లేవు, పేపర్లు లేవు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. మీకు అందరికీ తెలుసు వారు జాతి కోసము వారు ఎంత సాక్రిఫైస్ చేసినారో మనందరికీ తెలిసిన విషయమే. నలుగురు కొడుకులు చనిపోయినప్పటికీ కూడా వారు లేదు, నా జాతి కోసం నేను కొట్లాడతాను, జాతి కోసం అని చెప్పి అప్పుడు రౌండ్ టేబుల్లో కూడా మన జాతికి ఏదైతే రిజర్వేషన్స్ అన్నా అన్నా కానీ ఒక గౌరవం కల్పించాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో కొట్లాడడం జరిగింది. అయితే మనం ఈ రోజు కూడా ఎక్కడ పోని మన బిఆర్ అంబేద్కర్ గారి ఎన్ని స్టాచ్యూస్ ఉన్నాయంటే ప్రపంచంలో అందరు కూడా ఇదే ఆ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ చూసినప్పుడు వారి త్యాగాలు, వారు ఏదైతే మన గురించి కొట్లాడారో మనకు ఒక దారి చూపిస్తున్నారు. మీరందరూ కూడా మంచిగా చదువుకోండి, మీరందరూ కూడా పైకి రావాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక పెద్ద స్ఫూర్తి మన అందరికీ. సో మనం అందరం కూడా బిఆర్ అంబేద్కరైట్స్ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మీరందరూ ఏదైతే ఎదురు చూస్తున్నారో మాలలు ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆంధ్రాలో మన మాలల సంఖ్య అందరికన్నా ఎక్కువ సంఖ్య ఉన్నది ఏదైనా కులం అంటే అది మాలల సంఖ్యనే.
కానీ మనము ఏదైతే మన హక్కుల గురించి కొట్లాడాలో, మన హక్కుల గురించి మనకు ఏదైతే అన్యాయం చేస్తున్నారో, ఇప్పుడే మన సోదరులందరూ కూడా చర్చించేటప్పుడు చెప్తున్నారు, సార్ కేవలము ఓట్ల కోసము, కేవలము వారు వారు ఎవరు వారికి ఓటేస్తారని చెప్పి ఆ ఆలోచనతోని ఈ వర్గీకరణ చేస్తున్నారు. నిజంగానే మనందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవు, అన్నీ కూడా అవుట్సోర్సింగ్ అవుతున్నాయి, అవుట్సోర్సింగ్లో రిజర్వేషన్స్ లేవు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కేవలం దళితులను విడదీసి వారి వారి ఏదైతే పొలిటికల్ ఎజెండా ఉందో వారు ఒక శక్తిని ఒక ఎస్సీస్లో కూడా విడదీసి ఒక శక్తిని వాళ్ళ చేతిలో పెట్టుకోవాలని చెప్పి ఇక్కడ అందరు నాయకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా వ్యవహరిస్తున్నారు.
మనందరూ కూడా ఈ సందర్భంలో గుర్తుపెట్టుకోవాలి. అలాంటి పివి రావు గారి యొక్క జయంతి సందర్భంగా విచ్చేసినట్టు మీ అందరికీ సూటిగా తరతరాలుగా బానిస సంఖ్యలో ఉన్నటువంటి మనందరి కోసం, చీకటి బతుకులలో దళిత సమాజం కోసం వెలుగులు నింపడానికి ఆ అమ్మ వాడలో పుట్టినటువంటి అగ్నిగోళం నింపినటువంటి వెలుగులుగా ఉంటున్నటువంటి యొక్క నా యొక్క దళిత సమాజం యావత్ భారతదేశం ఈ రోజు డయాస్ మీద కూర్చొని రిజర్వేషన్ ఫలాలు కానీ రాజకీయ ఫలాలు కానీ.